హాయ్ అండి, నేనైతే మార్నింగ్ మనం మిషన్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే ఆయిల్ ఎక్కడెక్కడ వేయాలో అక్కడక్కడ వేసి, అంటే ఫస్ట్ మిషన్ని ఎంత శుభ్రం చేస్తానండి క్లాత్ తోటి శుభ్రం చేసి మంచి ఆయిల్ ఎక్కడెక్కడ వేయాలో అక్కడక్కడ హోల్స్ ఉన్న ప్లేస్ అంతా వేసేస్తాను. మంచి అల్కగా ఆ సౌండ్ రాకుండా నడుస్తుంది, చక్కగా వస్తుంది కుట్టు కూడా. సో అవన్నీ కంప్లీట్ చేస్తాను. ఇప్పుడైతే నేను చీరకు పీకో అయితే చేయాలని చెప్పి స్టార్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు చీరకైతే పీకో చేస్తాను కొంగులు. ఇలా చూడండి, చక్కగా నీట్గా రావాలి అని అంటే మనం ఈ కొంగుకు ఏం చేయాలి, సీదా కట్ చేసుకోవాలి. క్రాసులు ఇట్లుంటే సీదా కట్ చేసుకుంటే కొంగు పీకో చేస్తే కూడా నీట్గా వస్తుందండి. ఇలాగా చూడండి, చక్కగా రావాలి అంటే మనం స్ట్రైట్గా మంచిగా అవకతవకలన్నీ సరి చేసి కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్తో నా ఛానల్ని ముందు నడిపిస్తారని ఆశిస్తున్నా. ఫ్రెండ్స్ చూడండి, ఇలాగా స్పీడ్గా కుడితే కంగా ఇట్లా అంటే స్పీడ్గా కుడితే మనం కూడా ఇక్కడ అవైలబుల్ చేసి ఇవ్వాలండి మిషన్కి. ఇక్కడ చూడండి, ముందు చేతులు కూడా దానికి సపోర్ట్ చేసే విధంగా ఉండాలి క్లాత్ను మూవ్ చేసడానికి. నీట్గా ఇక్కడ చూడండి, కొంచెం రౌండ్ చేసుకుంటూ పంపించాలి మనం ఇట్లా, అప్పుడే ఆ పీకోకు సరిగా వస్తుందండి. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఫ్రెండ్స్, ఇంకా మనం బ్లౌజులే కాదు, ఓన్లీ పీకో ఫాళ్ళతోని కూడా సపరేట్ పీకో ఫాల్ చేసి కూడా వాళ్ళ వంతు పనిగా వాళ్ళు చేసి మనీ సంపాదిస్తున్నారండి. ఊరికే ఉండకుండా పీకో మిషన్ తెచ్చుకొని పీకో ప్లస్ పా జాకెట్లు కుట్టడం నేర్చుకున్న వాళ్ళు ఓన్లీ పీకో ఉన్ను ఫాల్ కుట్టడం నేర్చుకొని దాని మీద కూడా ఇన్కమ్ అనేది సేవ్ చేసుకుంటున్నారు. సో మనకు మిషన్ కుట్టుడు వస్తుంది, మనం పీకో కానీ ఫాల్ కానీ చేస్తామని చెప్పి ఆలోచన తెచ్చుకొని వర్క్ చేసుకుంటూ ఆ పీకో పాలు చేసుకుంటూ ప్లస్ అప్పుడప్పుడు స్టిచ్ మన కట్టింగ్ నేర్చుకొని చక్కగా కట్ చేయడం నేర్చుకోండి. దాంతోపాటు శ్రద్ధ అనేది దాని మీద పెరుగుతుంది చక్కగా. ఫ్రెండ్స్, నాకైతే కస్టమర్ వచ్చారు, నేను వాళ్ళకైతే గిరాకీ ఇచ్చేసాను. సో మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఇంట్రెస్ట్తో చేస్తే దీ చూడండి, ఇక్కడ అక్కడ అది ఉంది కదా, పాదానికి లోపల ఇరుక్కపోయింది, మళ్ళీ బయట కానీ నేనైతే సేవ్గా చేసేసాను. ఇట్లా నీట్గా రావాలండి, నీట్గా వస్తేనే మెచ్చుతారండి కస్టమర్ కూడా. ఇంకా బాగా రాకపోతే రాలేదని చక్కగా మొహం మీదనే చెప్పేస్తారు. అందుకని నీట్గా కుట్టాలి. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఒక కస్టమర్ వచ్చినారు, వాళ్ళకి కావాల్సింది ఇచ్చి వాళ్ళైతే నాకు క్రెడిటే అడిగారు ఇచ్చినాక. సో అయ్యో అట్లయితే ఎట్లాగా మళ్ళీ అడగాల అని చెప్పన్నాను. చూడండి, ఒక కొంగు సైడ్ కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
చూడండి, ఇక్కడ స్ట్రక్ అయింది, క్రాస్ ఉంది. నేను మళ్ళీ తీసి కట్ చేసి అయితే పెడుతున్నాను. ఎందుకంటే మొత్తం కుట్టినాక ఆలోచించే బదులు కొంచెం దూరం వచ్చినాక ఇంకా అప్పుడే సరి చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పాను. అయితే నేనైతే అక్కనే ఇప్పి సెట్ చేశాను. క్రాస్ తీసేసి మంచిగా చక్కగా కుట్టుకుంటూ వస్తున్నాను. చూడండి, నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. పని చక్కగా చేసుకోవాలండి. మంచిగా చేస్తే మనకు మంచిగా కస్టమర్ కూడా ఎక్కువ వస్తారు.